హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పాతకాలంలో పీక్ అండి. మనం ఇంత ముందుకు పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అడిగితే ఏం చేసేవాళ్ళంటే ఇదే ఇచ్చేవారు. కాకపోతే ఇప్పుడు మొత్తం రెడీమేడ్ అయినాయి. ఆ రెడీమేడ్ కాకుండా <clears throat> పాతకాలంలో పిల్లలకి ఎలా ఇచ్చేవారు అనేది నేను చూపెడదామని అనుకుంటున్నా. ఇవి వచ్చేసి తాటి కమ్మలు అండి. ఆ తాటి కమ్మలు అంటే మనం ఇప్పుడు కళ్ళు తాగుతాం కదా, దానికి ఆ కమ్మలు వచ్చేస్తాయి. ఆ కమ్మలు 4 తీసుకున్నాను నేను. తీసుకొని దాన్ని విడివిడిగా చేశాను. దానికి దారం ఉంది కదా, ఆ దారం పీకేశాను. అయితే అందులో 2 కమ్మలు వస్తాయి. రెండు కమ్మలు తీసేసాను. తీసేసి విడివిడిగా చేసేసాను. చేసి దాన్ని ఒక దగ్గరికి మలిచాను. ఎందుకంటే పూర్తి కొస్స వరకు ఉంటే రాదు, కొంచెం మధ్య వరకు కట్ చేయాలి. ఇంతకుముందుకు ఇప్పుడు పెద్దవాళ్ళు చుట్టలు ఎట్లా చుట్టేవాళ్ళు సేమ్ అట్లా చుట్టలాగా చుట్టాలి. అది మలిచేసి ఆ చుట్టలాగా రౌండ్గా చేసిన తర్వాత సేమ్ మన చుట్ట ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది. ఇగో నేను చుడుతున్నాను కదా, చూడండి ఫ్రెండ్స్. ఈ రౌండ్ అంటే ఎంత రౌండ్ వస్తే అంతవరకు చుట్టుకుంటూ పోతూనే ఉండాలి. మనం వచ్చేసి ఎంత పెద్దనైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ పీకను. చూసాను కదా. ఇంకొకటి ఇప్పుడు అయిపోయింది, అది ఫస్ట్ పెట్టిన కమ్మ అయిపోయింది. ఇప్పుడు నేను రెండో కమ్మ తీసుకోబోతున్నాను. ఎందుకంటే ఆ కొస ఉంది కదా, మళ్ళీ కొస మొత్తం ఫిట్ చేస్తే రాదు. ఇగో రెండో కమ్మ యాడ్ చేశాను. రెండో కమ్మ కూడా సేమ్ ఫ్రెండ్స్, సేమ్ అలాగే రౌండ్ తిప్పుతూ ఉండాలి అది అయిపోయే వరకు. కొంచెం పీక్ అనేది పొడుగు అవుతుంది. ఓకే, చుట్టడం అయిపోతుంది. ఇది అందులోకి ఊడకపోకుండా మళ్ళీ గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లోకి వెళ్ళి ముడేయాలి. ఆ ముడిని తీసేసుకొని కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ మనం చేసుకుంటే అవి రెడీమేడ్ పీకల కన్నా ఈ పీకలే చాలా బాగుంటాయి. కాకపోతే ఎప్పటికప్పుడు కొత్తగా చేసుకోవాలి ఈ పీకల్ని. మరి అప్పుడు పాతకాలంలో ఎక్కడే ఫ్రెండ్స్, ఇప్పుడేవో అంతా రెడీమేడ్ వచ్చి ఈ పీకల్ని అందరు మర్చిపోయారు. ముడేసేసాను, దానికి అయిపోయింది. సేమ్ మన చుట్ట ఎట్లా ఉంటుంది ఇప్పుడు ఇంటి దగ్గర ముసలోళ్ళు తాగుతారు కదా ఊర్లలో, సేమ్ అలాగే ఉంటుంది చూడండి. సేమ్ మన చుట్ట ఉన్నట్టే ఉంది. దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని 2 రెక్కలు తీసుకున్నాను. ఎందుకంటే ఆ కొసలు తీసుకోవాలి కంపల్సరీ. 2 కొసలు తీసేసుకొని అవి సేమ్ మన హోల్ ఉంది కదా నోట్లో పెట్టుకున్నది, అందులోకి వెళ్ళి ఆ 2 కొసలు పెట్టాలి. ఎందుకంటే సాధ్యమైనంత వరకు ఇట్లా గ్యాప్ రాకుండానే చూసుకోవాలి. ఆ గ్యాప్ వస్తే ఏంటంటే మళ్ళీ పీక రాదు ఫ్రెండ్స్. అది పడట్లేదు అంటే పూర్తిగా పోవట్లేదు అని నేను తీసేసిన మళ్ళీ, అంటే మళ్ళీ కొంచెం సన్నగా చేస్తున్నా దాన్ని.
సన్న చేసే క్రమంలో కొన్నిసార్లు పెద్దగా అయితే చిన్నగా అవుతుంది, మళ్ళీ వేరే ఎక్స్ట్రా కూడా ఉండాలి అవి కంపల్సరీ. కాకపోతే నేను దాంతోనే అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ట్రై చేస్తున్నాను, ఎప్పుడన్నా సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకే, సాధ్యమైనంత వరకు దాన్ని కవర్ అయ్యేటట్టు చూశాను, ఎక్కడ గ్యాప్ రావద్దు అది. ఓకే, అంతవరకు ఫిక్స్ అయిపోయింది అది. ఇక దాన్ని ఇబ్బంది పెట్టకుండా నేనేం చేస్తున్నానంటే దాన్ని కొంచెం గ్యాప్ ఇచ్చి చుంచేస్తున్నాను. చుంచేసి దాన్ని అయిపోయింది ఫ్రెండ్స్, చుంచేసాను. ఇప్పుడు దానికి హోల్ కావాలి కదా, అంటే గ్యాప్ రావద్దు మధ్యన. గ్యాప్ రావద్దు అంటే ఒక కట్టపుల్ల తీసుకోవాలి. ఆ కట్టపుల్లతోనే కొంచెం గ్యాప్ను కవర్ చేయాలి. కవర్ చేసినాం అనుకో, ఓకే, మన గాలి ఎక్కడ మిస్ కావద్దు అనమాట, మనం ఊదే గాలి.
చెంపలు.